హాయ్ అండి అందరికీ. ఎప్పుడైనా ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినాలి అనిపిస్తే ఒకసారి సగ్గుబియ్యంతో పునుగులు ట్రై చేయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పుల్లటి పెరుగు తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు లావు సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకుని వీటి రెండింటిని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకుని ఇంకొకసారి కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. ఇది 4-5 అవర్స్ తర్వాత సగ్గుబియ్యం అనేవి దీనిలో నానిపోతాయండి. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి కలిపి 4-5 అవర్స్ తర్వాత ఒకసారి కలిపి చూసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలు, అలానే కొంచెం కొత్తిమీర, ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి, టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని అస్సలు వాటర్ అనేది యాడ్ చేయకుండా కలుపుకోవాలి. వాటర్ అనేవి ముందుగానే యాడ్ చేస్తే ఆయిల్ పీల్చుకుంటాయి. సో వాటర్ యాడ్ చేయకుండా మీకు పిండి టైట్గా ఉంటేనే యాడ్ చేసుకుని, అదైనా కొంచెం మాత్రమే. ఇప్పుడు ఈ పునుగులు వేయడానికి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత పునుగులు వేసుకోవాలి. సో ఫైనల్లీ సగ్గుబియ్యం పునుగులు రెడీ.